గ్రామదేవత సల్లాపురమ్మ జాతరను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని Kalikiri upgrade police station inspector R Mohan Kotala గ్రామస్తులకు తెలిపారు. మంగళవారం సాయంత్రం 6 గంటలకు పోలీస్ స్టేషన్లో గ్రామస్తులతో ఆయన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 26, 27 తారీఖుల్లో కలికిరి మండలం పత్తేగడ పంచాయతీ కొటాల గ్రామంలో జరగనున్న గ్రామదేవత సల్లాపురం అమ్మవారి జాతరను గ్రామస్తులంతా ఐకమత్యంగా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. అలా కాదని నిబంధనలను అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. జాతరకు బందోబస్తును ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. జాతరలో ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు సంచరిస్తుంటే పోలీసులకు సమాచారం ఇవ్వాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో కొటాల గ్రామ పెద్దలు వాసనూరి చంద్రశేఖర్, వాసనూరి చల్లయ్య తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈ దినము కొట్టాల విలేజ్ సంబంధించి గ్రామ పెద్దలను పిలిపించి రేపు 26, 27వ తారీఖు జరగబోయే జాతర గురించి వాళ్ళకి కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అవి ఏమనగా, ఈ ఎలక్షన్స్ తర్వాత జరిగే మొదటి జాతర కనుక అక్కడ ఎటువంటి శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా వారి యొక్క ఆ విలేజ్కి సంబంధించి ఎటువంటి కట్టుబాట్లు ఉన్నాయో వాటిని గౌరవిస్తూ ఆ కట్టుబాట్ల ప్రకారంగా ఆ జాతర జరుపుకోవాలని చెప్పి వాళ్ళకు సూచించడం అయింది. అటు కాకుండా ఎవరైనా ఆ కట్టుబాట్లకు విరుద్ధంగా ఏదైనా చేసినట్టు మేము కఠినంగా వ్యవహరిస్తాము. శాంతి భద్రతలకు ఆటంకం కలగకుండా జాతరని సాఫీగా జరుపుకోవాలని చెప్పి ఆ పెద్ద మనుషులకి సూచనలు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి పంపించడం జరిగింది.